25 ఏప్రిల్ 2024 గురువారం పంచాంగ వివరాలు, తారాబలము మరియు చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు, చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఈ వీడియోలో.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 25 ఏప్రిల్ 2024 గురువారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు, అలాగే ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమైనా ఉందా, ఆ విషయాలను ఈ వీడియోలో విశ్లేషిస్తున్నాను. 25 ఏప్రిల్ 2024 శ్రీ క్రోధినామ సంవత్సరము, చైత్రమాసము, వసంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం 5:44 ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం 6:18 అస్తమిస్తాడు. ఈరోజు తిథి బహుళ విద్య పూర్తిగా ఉంది ఈ రోజంతా కూడా. నక్షత్రము విశాఖ నక్షత్రము రాత్రి 1:19 వరకు ఉంటుంది. ఆ తర్వాత అనురాధ వస్తుంది. యోగము వ్యతిపాత యోగము తెల్లవారుజామున 3:59 వరకు, తైతుల సాయంత్రం 5:49 వరకు. శుభ సమయాలు ఈరోజు ఉదయం 11 గంటల నుంచి 12 గంటల వరకు. రాహుకాలము మధ్యాహ్నం 1:30 నుంచి 3 గంటల వరకు ఉంటుంది. అలాగే యమగండము ఉదయం 6 నుంచి 7 వరకు ఉంటుంది. ఇవి రెండు కూడా గురువారం రోజు ఇదే సమయాల్లో ఉంటాయి. దుర్ముహూర్తము ఉదయం 10 గంటల నుంచి 10:45 వరకు, తిరిగి మధ్యాహ్నం 2:48 నుంచి 3:36 వరకు ఉంటుంది. ఈ దుర్ముహూర్త సమయంలో ఎలాంటి పనులు చేయకూడదు. దుర్ముహూర్తానికంటే ముందు కానీ తర్వాత కానీ పనులు ఏమైనా శుభ కార్యాలు చేసుకోవచ్చు. అలాగే వర్జము, శేషవర్జం ఈరోజు ఉదయం 7:28 వరకు ఉంటుంది తెల్లవారుజాము నుంచి. తిరిగి రాత్రి తెల్లవారుజామున 5:29 నుంచి వర్జము ఉదయం 7:08 వరకు ఉంటుంది వర్జం ఇది. ఇక పోతే అమృత గడియలు ఈరోజు మధ్యాహ్నం 12:12 నుంచి 1:52 వరకు ఉంటాయి. ఇక ఈరోజు గురువారం కాబట్టి గురుగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రము దేవానాంచ ఋషినాంచ గురుకాన్ సన్నిభం బుద్ధిమంతం త్రిలోకోశంతం నమా బృహస్పతి అనే స్తోత్రాన్ని 27 సార్లు కానీ 16 సార్లు కానీ జపం చేసుకోవడం వల్ల గురుగ్రహ దోషాలు తొలుగుతాయి. ఈరోజు గురువారం కాబట్టి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకోవడము, అలాగే అలా చేసుకోలేని వాళ్ళు కనీసం నిధయే సర్వే జ్ఞానం విషయే రోగిన గురువే సర్వలోకన దక్షిణామూర్తి నమః అనే స్తోత్రాన్ని 11 సార్లు 16 సార్లు జపం చేసుకోండి. అలాగే ఈరోజు నక్షత్రం విశాఖ నక్షత్రం అయింది కాబట్టి అది కూడా గురువుకు సంబంధించిందే కాబట్టి ఈ గురుగ్రహానికి సంబంధించిన స్తోత్రాలు జపం చేసుకుంటే సరిపోతుంది.
ముఖ్యంగా గురువారం రోజు ఎవరికైనా ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్య తీరిపోతే, అంటే వివాహం కాకపోయినా ఏదైనా ఉద్యోగం కొరకు అప్లై చేస్తే ఉద్యోగాల్లో ఇంటర్వ్యూ లాస్ట్ చివరి వరకు వచ్చి ఆగిపోతున్నా, అలాగే మళ్ళీ వీసాలకు అప్లై చేస్తుంటారు, వీసా కొరకు అయితే రిజెక్ట్ అవుతుంటుంది. అలాగే గ్రీన్ కార్డ్ రావడం లేదు, గ్రీన్ కార్డ్ రావడం కొరకైనా ఏదైనా విదేశాలకు వెళ్ళాలనుకుంటారు, అక్కడ అడ్మిషన్ రావడం లేదు, లేదా పరీక్షల్లో ఉత్తీర్ణత మంచి మార్కులు రావడం లేదు ఎంత కష్టపడ్డా కూడా. ఇలాంటి వారంతా కూడా 5 గురువారాలు ఏదైనా ఒక పురాతనమైన శివాలయాన్ని ఎంచుకోండి. ఆ శివాలయానికి వెళ్ళి అక్కడ మీరు 5 గురువారాలు అభిషేకం చేయించండి. పౌర్ణమి తర్వాత పౌర్ణమి రోజు వస్తే మంచిది, పౌర్ణమి తర్వాత గురువారం వస్తే మంచిది, లేక పౌర్ణమి తర్వాత వచ్చే గురువారం నుంచి ప్రారంభించండి. పౌర్ణమి ముందు పౌర్ణమి కంటే ముందు రోజు ముందు గురువారం ప్రారంభించండి. అమావాస్య తర్వాత వచ్చే మొదటి గురువారం ప్రారంభిస్తే మంచిది. అలా ప్రారంభించి పూర్ణిమ వరకు అయితే మంచి. పూర్ణిమ రోజు గురువారం వస్తే ఇంకా అధిక శుభ ఫలితాలు ఇస్తాయి. 5 గురువారాలు ఇంకా మీరు అభిషేకం చేయిస్తే మీ కోరికలు సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. అలాగే అభిషేకం చేసే ముందు శివుని యొక్క శివలింగం ముందు నందీశ్వరుని ఉంచి అభిషేకం చేయించండి. పూజారికి చెప్పి మీ సంకల్పాన్ని చెప్పి చేయించుకోండి, మీ కోరిక ఏది ఉందో అది. మొదటి గురువారం మాత్రం మీరు వినాయకునికి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించారు. ప్రతి గురువారం రోజు కూడా రావి చెట్టు ప్రదక్షిణ చేయండి. అలాగే అదే శివాలయంలో కూర్చుని దక్షిణ స్తోత్ర పారాయణం కూడా చేసిరండి. అలా చేయడం వల్ల ముఖ్యంగా పౌర్ణమి రోజు ధన విషయంలో ఇబ్బందులు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు గురువారం రోజు పౌర్ణమి రోజు 9:15 నుంచి 10:15 వరకు లక్ష్మీదేవి రావి చెట్టుపై ఉంటుంది కాబట్టి ఆ సమయంలో మీరు రావి చెట్టు మొదట్లో నీరు పోసి ఒక నెయ్యి దీపం వెలిగించి ఓం మహాదేవైచ విష్ణు విష్ణుపతి దేవి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అని 16 సార్లు జపం చేస్తూ ప్రదక్షిణ చేయడం ద్వారా ధన విషయంలో ఇబ్బందులు తొలగుతాయి. ఇది ఈరోజు ప్రత్యేక రెమెడీ. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే విశాఖ నక్షత్రం కాబట్టి ఈరోజు తారాబలం ఈ విధంగా ఉంది. అశ్విని మఖ మూల నక్షత్రాలకు నైజం తార అవుతుంది కాబట్టి బాగాలేదు. భరణి పూర్వఫల్గుని పూర్వషాఢ నక్షత్రాలకు సాధన తార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు మీకు. అలాగే కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు చక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి బాగుంది. అలాగే మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు యువతార కాబట్టి బాగాలేదు. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి ఈరోజు భద్రం విషయంలో ఏదైనా చేసుకోవచ్చు, సర్జరీ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. పునర్వసు విశాఖ ఉత్తర పూర్వభద్ర నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగా లేదు ఈరోజు. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాలకు పరమతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది. అలాగే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి వ్యాపార సంబంధ విషయాల్లో ఏదైనా పనులు చేసుకోవచ్చు. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. చంద్రబలం ఉండే రాశులను పరిశీలిస్తే మేషరాశి, వృషభము మరియు సింహరాశి వారు, అలాగే తులారాశి వారు, ధనుస్సు, మకర రాశి వాళ్ళకు ఈరోజు చంద్రబలం బాగుంది. తారబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే గురుగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని 1 కిలో బావు శనగలు దానం చేసి మీరు ఏదైనా పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఈ విషయాన్ని గమనించండి. ఈరోజు విశాఖ నక్షత్రం కాబట్టి ఈరోజు విశాఖ నక్షత్రంలో జన్మించిన శిశువులకు గురుమహాదశ జీవితం ప్రారంభమవుతుంది. విశాఖ నక్షత్రానికి శాంతులు పరిశీలిద్దాం. ఈ విశాఖ నక్షత్రానికి మామూలుగా ఎక్కువగా శాంతి ఏం లేదు, సామాన్య శాంతి మాత్రం ఉంటుంది. ఏ పాదంలో జన్మించినా కూడా ఆ సామాన్య శాంతికి తండ్రి ముఖ్యంగా శిశువు యొక్క ముఖాన్ని మొట్టమొదటిసారి ఆజ్యంలో నూనెలో చూడాల్సి వస్తుంది. నూనెలో సామాన్య దోషం తొలగిపోతుంది. తర్వాత డైరెక్ట్గా చూడాలి అలా చేయడం వల్ల. అయితే ముఖ్యంగా ఈ గురు నక్షత్రంలో విశాఖ నక్షత్రం గురు అధిపతి. గురు నక్షత్రంలో జన్మించిన వారు ముఖ్యంగా ఉపాధ్యాయులు, జడ్జిలు, లాయర్లు అవుతారు, న్యాయవాదులు అవుతారు. వీళ్ళు మంచి న్యాయమైన జీవితం గడుపుతారు. మఠాలు, గుళ్ళు, గోపురాలు అంటే మహాభక్తి, ధర్మాత్ములు ఉంటారు. దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. న్యాయ కోవిదులై ఉంటారు. అలాగే వీరు ఇంద్రియాలను నిగ్రహించుకునే శక్తి కలిగి ఉంటుంది. వీరికి కొంత అసూయ కూడా ఉంటుంది, అహం కూడా ఉంటుంది, గర్వం, నేను నా అంత గొప్పవాడు లేడు, ఎందుకంటే గురువు దేవ గురువు కాబట్టి, జ్ఞాని కాబట్టి ఉంటుంది. మంచి దయా దాన ధర్మాలు చేసే మఠాలకు, వాటికి, స్కూళ్ళకు, పేద విద్యార్థులకు చదువుకోవడానికి దానాలు చేసే గుణం కూడా ఉంటుంది వీళ్లకు. తీర్థయాత్రలు ఎక్కువగా చేస్తారు. ముఖ్యంగా పుణ్యక్షేత్రాలు ఎక్కువగా తిరుగుతారు వీరు. స్త్రీ పుట్టిన సుకుమారమైన శరీరం కలది, మిత్రులైన ఆదరమానాలు కలది. అలాగే విశేషంగా తీర్థయాత్రలు చేయనిది, ధనవంతురాలు, బంధుప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఇవి ఈరోజు ఈ విశాఖ నక్షత్రంలో పుట్టిన వారి వివరాలు. కాకపోతే ఈరోజు ప్రయాణానికి వారసుల్లో గురువారం పడమర దిక్కు ధనలాభము ద్రవ్యలాభం ఉంటుంది, కార్యసిద్ధి ఉంటుంది కాబట్టి మంచిగా ప్రయాణం చేయొచ్చు. ఒకవేళ గురువారం రోజు దక్షిణం దిక్కు ప్రయాణం వారసులు అవుతుంది కాబట్టి మీరు ప్రయాణం చేయకూడదు. గురువారం దక్షిణ వారసులో ఉంటుంది కాబట్టి దక్షిణ వైపు ప్రయాణించకూడదు. ఏదైనా పనులుంటే వాయిదా వేసుకుని, లేదా పడమర వైపు వెళ్ళి పనులు చూసుకుని తర్వాత ఉత్తరం దక్షిణ వైపు వెళ్ళి పనులు చేసుకుని పనులు విజయం లభిస్తుంది. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.